నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గుంటూరులో మిర్చి రైతుల్ని ఆదుకుంటానని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ఇప్పుడు హుటాహుటిన అంటే తాడేపల్లి ఇంటి దగ్గర నుంచి కాన్వాయ్లో బయలుదేరిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరులో అంటే మిర్చి రైతులను ఆదుకుంటానని చెప్పి మాట్లాడుతున్నారు. మిర్చి రైతులను గతంలో ఆదుకున్నారో లేదో మనకైతే తెలియదు. సో ఇప్పుడు హుటాహుటిన వెళ్ళాడు ఆదుకుంటానని. అంటే మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కూడా cm chandrababu Naidu గారు ఆదుకోవట్లేదు అని మాటలు మాట్లాడుతున్నాడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ మాటలను ఎలా చూడాలి మేడం? దీని స్పందన ఏంటి?
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ రోజు కూడా అధికారంలో ఉండగా ఏ ప్రజల యొక్క సమస్యల గురించి పట్టించుకోలేదు. తనని పొగిడించుకోవటం, ఎవరైనా వీళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు దోచుకున్నది దాచుకున్నది వాటా తీసుకోవటం, తనకంటే అందంగా ఎవరు కనిపించకూడదు అనేది చూసుకోవటం, ఇది ఇతను చేసిన పనులన్నీ కూడా. ఈ రోజున ఏ రైతు వచ్చి ఇతని దగ్గర మొరపెట్టుకున్నాడు? ఏదీ లేదు. వీళ్లకు వీళ్లే ఫీజు రియంబర్స్మెంట్ మీద పోరు, ఫీజు పోరు అని చెప్పేసి పెడతామని చెప్పి వస్తామన్నారు, అది ఫెయిల్ అయింది. జిల్లాల్లో నిద్ర అని చెప్పేసి ఏదో పెడతానన్నాడు, అది ఫెయిల్ అయింది. పండగ తర్వాత వస్తానన్నాడు, అది ఫెయిల్ అయింది. ఇవన్నీ కూడా బయటికి ఎలా రావాలి, ప్రజల్లోకి ఏదో ఒక విధంగా నేను ఒక ఎలా చెప్పాలి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన.
అవును,
అది కుదరటం లేదు. ఎవ్వరు ఏ రైతు కూడా మొరపెట్టుకున్నది లేదు. రైతులందరూ బాగున్నారు, పంట పండించుకుంటున్నారు. ఈ రోజున వాళ్ళు పండించుకున్న పంటని ఎంతో కష్టపడి పండించుకొని మిర్చి యార్డులు అవి స్టోర్ చేసుకుందామని కోల్డ్ స్టోరేజ్లో వచ్చారు. వీళ్ళు ఏం చేస్తారు, మెయిన్ రోడ్డు చాలా ఉన్నాయి గుంటూరులో చూసుకుంటే, ఆ మెయిన్ రోడ్లో వెళ్ళొచ్చు కదా, లోపల ఎక్కడో ఉన్న మిర్చి యార్డుల ప్లేసుల్లోకి అసలు మీరు ఎందుకు వెళ్ళాలి? మీరు అంతగా ధర్నాలు చేయాలంటే రోడ్ల మీద కూర్చొని చేయండి. అక్కడికి వెళ్ళి వాళ్ళ బస్తాలన్నీ మీరు ధర్నాలకు వచ్చారా, దొంగతనాలకు వచ్చారా? ఈ రోజున ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన లేళ్ల అప్పిరెడ్డి అనే వాళ్ళ అనుచరుడు ఇసుక ట్రాక్టర్లో 14 టిక్కీల మిర్చి బస్తాలు ఒక రైతు పోయినాయి అని చూసుకుంటుంటే అక్కడ దొరికినాయి. వీళ్ళు ఇప్పుడు రైతుల వైపు మాట్లాడటానికి వచ్చారా? వాళ్ళు ఆరుగాలం పండించుకున్న పంటది, ఎంత కష్టపడితే వాళ్ళ ఆ మిర్చి పంట వచ్చింది. ఆ మిర్చిని ఎండలో ఎండబెట్టి ఉదయం లేవగానే ఆ మిర్చిని కాళ్లతో దున్నుతారు. కాళ్ళని మా నాన్నగారు మిర్చి రైతు, నాకు తెలుసు, నేను కళ్ళతో చూశాను మిర్చి రైతు పడే కష్టాలు ఎలా ఉంటాయో. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుస్తుంది? చంద్రబాబు నాయుడు గారు రైతు కుటుంబంలో నుంచి వచ్చారు, ఆయనకు తెలుస్తాయి. ఆయన చేయాల్సినవన్నీ ఆయన చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో. ఎవరిని ఎలా ఆదుకోవాలి, పేదరిక రహిత రాష్ట్రంగా 2047కి తీర్చిదిద్దాలి అనే ధ్యేయంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కంకణం కట్టుకొని రాష్ట్రాన్ని ఏ విధంగా ప్రగతి పదం వైపు నడిపించాలని చెప్పేసి చూస్తున్నారు. నీకెందుకంత తొందర? జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎంతమంది జేబులు కొట్టేశారు ఈ రోజున ధర్నాలో, ఎంతమంది మీడియా మీద నువ్వు దాడి చేయించావు, ఎంతమంది ట్రైపాడ్స్ ఇరగొట్టి కెమెరాలు బద్దలు కొట్టేసి, ఏం అవసరం మీకు?
ఏంటి పిచ్చి పనులు? ఇప్పుడు నువ్వు ఏదైతే ఈ అరాచకాలన్నీ చేసావో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి రీఫండ్ చేయాలి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు నువ్వు ధర్నాల పేరుతోటి ఏంటి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసే పిచ్చి పనులు. జనంలో నేనున్నాను, ప్రత్యేక హోదా ఎటుదిరిగి లేదు, 11కు పరిమితం చేశారు ప్రత్యేక హోదా. ఏమని చెప్పాడు? అమరావతి, భ్రమరావతి, పోలవరం కాదది, ఇవన్నీ మాట్లాడావు. ఈ రోజున ఏమైంది నీ బ్రతుకు? ఎక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు? వాళ్ళ అమ్మే స్వయంగా బయటకు వచ్చి వైఎస్ విజయలక్ష్మి నా కొడుకుని నమ్మొద్దు అని చెప్పే పరిస్థితి. ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డికి? ఏం చేయాలో అర్థం కావటంలో. ఏదో ఒక సమస్యని తనకు తానే సృష్టించి జనంలోకి వెళ్ళాలి. ఈ రోజున ఏం చేశాడు? జనంలోకి వచ్చిన వాడివి నువ్వు ఏదన్నా ఒక రాస్తారోకోనో ఒక ధర్నానో చెయ్యి, పోలీసులు వద్దని చెప్పారు. అదేమంటే పోలీసుల్ని బట్టలు ఊడదీసి సమాజం ముందు నిలబెడతానంటాడు. ఈ బట్టలు ఊడదీసే ప్రోగ్రామ్ ఏంటో అర్థం కావట్లేదు ఎవరికి. వాళ్ళ ఎవరైతే విడదల రజని, కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళందరూ కూడా అదే మాట్లాడుతున్నారు, పోలీసుల్ని బట్టలు ఊడదీసి సమాజం ముందు నిలబెడతానని. పోలీసులు నిజంగా దీన్ని సుమోటోగా పరిగణలో తీసుకొని వీళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా కేసు ఫైల్ చేసి రెండోసారి రోడ్డు మీదకి వచ్చి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని ఏం మాటలు మాట్లాడాలో అవే మాటలు మాట్లాడి పక్కకు వెళ్ళే పరిస్థితికి రావాలి అంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి పోలీసులు.
మేడం, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వెళ్తుంటే, గుంటూరుకి వెళ్తుంటే కనీసం భద్రత కూడా లేదని చెప్పి వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఎవరమ్మా కార్యకర్తలు? ఎవరున్నారు ఆయన కార్యకర్తలు? అందరూ పనికి మాలిన చెత్త బ్యాచ్, చిన్నపిల్లలు. నిన్న అమ్మాయి ఏం చెప్తుంది? స్కూల్ ఎగ్గొట్టి వచ్చిందంట జగన్మోహన్ రెడ్డి. ఈయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, దేశానికి ఎంతో మేలు చేశాడు. ఈ మహానాయకుడిని చూడటానికి ఆ అమ్మాయి స్కూల్ ఎగ్గొట్టి వచ్చింది. ఈయనకు సెక్యూరిటీ కావాలి అంటే అతను అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? పరదాలు కట్టుకొని తిరిగాడు. ఆయనకు సెక్యూరిటీ అంటే ఏం చెయ్యాలంటే పరదాలు కట్టాలి, మళ్ళీ చెట్లు నరికించాలి, స్కూళ్ళకి బంద్ చేయాలి, ఎక్కడా కూడా ట్రాఫిక్ ఉండకూడదు. ఇది ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? ఏం చేసావు నువ్వు సమాజానికి? ఏం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సెక్యూరిటీ లేదని వాళ్ళు చెప్తున్నారు. నీకు ఎంతమంది ఉండుంటారు కదా, దాని ప్రకారం వెళ్ళాలి. అదనపు భద్రత ఎందుకు కల్పించాలి జగన్మోహన్ రెడ్డికి? ఏం చేశావని? ఏం చేశాడంటే సమాజానికి కీడు చేశాడు. ఎక్కడ ఎవరు చెప్పులతో రాళ్లతోటి దేహశుద్ధి చేస్తారో అని చెప్పేసి భయపడి వణికి చచ్చిపోతున్నారు ఈ రోజున వైఎస్ఆర్సీపీ అనుచరులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ. ఎవరైతే ఈయనతో ఉన్న దొంగ నాని, గుట్కా నాని, ఒకప్పుడు లారీ క్లీనర్గా ఉన్న ఇతను ఈ రోజున నోటికి 2019 నుంచి 24 వరకు కూడా ఒక మనిషి అనేవాడు నోటికి ఏం మాట్లాడతాడు, అన్నం తినే మాటలు మాట్లాడలేదు. అట్లాంటి దుర్మార్గుడు కొడాలి నాని. ఇట్లాంటి వాళ్ళని వెంటేసుకొని అమాయకుడు, లేకపోతే అసలు ఏమీ తెలియదు, సౌమ్యుడు అని చెప్పుకుంటా వీళ్ళందరినీ కూడా గెలిపించండి, 2019 నుంచి 24 వరకు దోచుకోవటం ఇంకా అవ్వలేదు, రాష్ట్రానికి ఇంకా బ్యాలెన్స్ ఉంది మేము దోచుకునేది, 25లో నుంచి కూడా మేము మళ్ళీ దోచుకోవాలి అని చెప్పేసి ఆ రోజున గగ్గోలు పెట్టి మొరపెట్టి ఊరూరు తిరిగి చెప్పాడు. అందరికి అర్థమైపోయింది. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను ఈ రోజున పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజున ఏం చేస్తున్నావు? ఏదో జనం వచ్చి నీ దగ్గర అసలు ఏది మొరపెట్టుకోరు, ఎందుకంటే నీకు మొరపెట్టుకున్నా కూడా ఉపయోగం లేదు. నువ్వు గతంలో ఏం చేసావు? పరదాలు కట్టుకుని తిరిగావు. అసలు ఎవరినన్నా కలవనిచ్చాడా? వాళ్ళ మంత్రులకి వాళ్ళ ఎమ్మెల్యేలకి దిక్కులేదు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి. అట్లాంటి వ్యక్తి ఈ రోజున ఏం చేస్తాడు జనంలోకి వచ్చి? రైతుల గురించి ధర్నా చేసేటప్పుడు నువ్వు రైతులు గతంలో ఏం చేసావు ఒకసారి గుర్తు చేసుకుంటే, నువ్వు ఈ రోజున నీకు ఆ హక్కు కాదు కదా, వాళ్ళ గురించి మాట్లాడే మాటకు కూడా నువ్వు అర్హుడు కాదు. రైతు అనే పదాన్ని పలకటానికి కూడా జగన్మోహన్ రెడ్డికి హక్కు అర్హత లేదు. పెద్ద వరదలు వచ్చేసి వాళ్ళ ధాన్యం అంతా పంట అంతా నీట మునిగిపోతే నువ్వు డయాసులు కట్టించుకొని గ్రీన్ మ్యాట్లు రెడ్ మ్యాట్లు పరిపించుకొని పెద్ద పెద్ద సెట్టింగ్లు వేయించుకొని అక్కడి నుంచో రైతు యొక్క పంట నువ్వు పరిశీలిస్తావా? నువ్వు ఈ రోజు వచ్చి రైతు కోసం ధర్నాలు చేస్తున్నావా? సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు ఈ మాటలు మాట్లాడటానికి? ఈ రోజున గుంటూరులో నువ్వు ఈ పరిస్థితి తీసుకురావటానికి? మిర్చి టిక్కీలు పోతే వాళ్ళవి ఎవరు బాధ్యులు? నీ అనుచరులే కదా కొట్టేశారు. మీరు చేసే దౌర్జన్యాలు దొంగతనాలు చాలా వరకు కొత్తగా ధర్నాల పేరుతోటి ఇంకో దొంగతనాలు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో లేరు, ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకోవాలో అర్థం కావట్లేదు. ఈ విధంగా ఏదో ధర్నాల పేరుతో జనంలోకి వచ్చేసి వాళ్ళ పర్సులు కొట్టేయటం, మెళ్ళో చైన్లు కొట్టేయటం, అక్కడ ఏదైనా పంట ఉంటే అది కొట్టేయటం, ఏదైనా హోటళ్ళు రోడ్డు పక్కన ఉంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేయటం, ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్త ప్లాను. ఇది వీళ్ళు చేసే ధర్నా, ఇది వీళ్ళు చేసే రాస్తారోకో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు రైతులు, ముఖ్యమంత్రి రైతుల్ని పట్టించుకోవట్లేదు, అందుకే నేను వెళ్తున్నా, రైతుల్ని ఆవేదన వాళ్ళ బాధను తీర్చడానికి నేను వెళ్తున్నానన్న మాటలను ఎలా చూడాలి? ఇప్పుడు cm chandrababu నాయుడు గారు పట్టించుకోవట్లేదు, ఆయన ఎలా చెప్తున్నాడు నాకైతే అర్థం కావట్లేదు. ఆయన మాటలను ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి ఏదైతే 1982లో ఎన్టీ రామారావు గారు సీఎంగా అయినప్పుడు పార్టీ పెట్టినప్పుడు జనతా వస్త్రాలు, ఒక మనిషికి ముఖ్యమైనవి కూడు గూడు గుడ్డ, జనతా వస్త్రాలు, 2 రూపాయల కిలో బియ్యం, వాళ్ళకు ఒక ఇల్లు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు ఆయన. అప్పుడు రైతుల కోసం ఏం చెయ్యాలి? వాళ్ళు రైతే రాజు, దేశానికి వెన్నెముక. అట్లాంటి వ్యక్తికి ఏం చేయాలి అంటే ఉచితంగా కరెంట్ ఇవ్వాలి. అతనికి ఉచితంగా కరెంటు సప్లై చేస్తే పంటని ఆ మోటార్ ద్వారా వాటర్ సప్లై తోటి ఆయన చేసుకుంటాడంటే అది లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రైతు భరోసా ఎంతమందికి వేశాడు? ఎవ్వరికి ఇవ్వాల రైతు భరోసా. ఇట్లాంటి వ్యక్తి ఈ రోజున వచ్చి నువ్వు రైతు తరపున ఏం మాట్లాడతాడు?
వీళ్ళ నాన్న రైతు కాదు, వీళ్ళ తాత రైతు కాదు, వీళ్ళందరూ దొంగలు, రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఈ రోజున ఇతను ఏం మాట్లాడతాడు రైతు తరపున? ఈ రోజున మిర్చి పంట, మిర్చి రైతుల గురించి మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు 2019-24లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకుల్లోనే కొంతమంది నకిలీ విత్తనాలు రైతులకి అమ్మారు. దానివల్ల ఎంతోమంది రైతులు నష్టపోయారు. అంతెందుకు, వీళ్ళంతా ఏం చేశారు? పంటల్ని నిలువున నరికేశారు. టీడీపీ వాళ్ళ పంటలు, వాళ్ళు టీడీపీకి అనుకూలంగా ఉన్నారని 2019-24 మధ్య బత్తాయి తోటలు మనం చూస్తే, మామిడి తోటలు, మిర్చి పొలం కూడా దున్నేశాడు ఒకడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్తది. వాళ్ళంతా ఏడ్చి మా గోడు ఎవరికి చెప్పుకోవాలి, ఎందుకు ఈ విధంగా రాక్షస కాండ చేస్తున్నారు అని మీడియా, మీరు ఈ రోజున చూస్తే మీడియాలో ఎక్కడైనా సరే చూడండి, ఆ రోజున రికార్డు మొత్తం బయటకు వస్తుంది. అది పెద్ద స్క్రీన్ వేసి జగన్మోహన్ రెడ్డికి చూపించాలి ఫస్ట్. నువ్వేం చేసావయ్యా 2019 నుంచి 24 దాకా మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు మనం చూసామండి గతంలో, మీకు తెలిసే ఉండొచ్చు. ఎంతమంది పంటల్ని వాళ్ళు ధ్వంసం చేశారు, ఎంతమంది పొలాల్ని వాళ్ళు నాశనం చేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని రైతుల వైపున మాట్లాడతానంటున్నాడు? వాటన్నిటికీ సమాధానం చెప్పి 2019లో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన రైతుకి అన్యాయానికి, అక్రమాలకి, వీళ్ళు చేసిన దోపిడీలకి, దగాకోరుతనానికి, ఇదంతా ఈ రోజున ఎవరైతే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి చెప్పి సమాధానం ఈ రోజున ఈ ధర్నా చేస్తే బాగుండేది.
Okay madam, thank you.